Audio Jungle.
మేము బ్యానర్ ఉంటే బాగుంటుంది కదా. దగ్గర రండి అంతా.
వరుసకి.
కొద్దిగా ఇట్లా అన్న, కొద్దిగా సైడ్.
ఓకే.
మళ్ళీ నువ్వు మైండ్ ఉండే సరిపోతుందా? సరిపోతుందా?
Okay okay.
మా పెద్దామా.
ఉండండి, వాడు నిలబడిపోండి అట్లే అక్కడే. అక్కడ అక్కడ.
ఓకే ఓకే, నేను నేను
దా దా దా.
ఓకేనా? అటు బామ్మ అన్న, మీరు రిటర్న్ బై రామ్మా. ఆ, రా, ఏం కాదు. ఫోటో రా. రామమ్మా నువ్వు.
ఓకే.
ఇంకొకరు ఇంకొకరికి ఇంకొకరికి. ఓకే.
ఓకేనా?
అవును, మా పెద్ద నాగేంద్ర.
ఇక్కడికి రామ్మా. సారీ, నువ్వు ఇటు సైడ్కి రా. ఆ, ఓకే.
Okay okay.
అట్లే ఉండనా? ఫాస్ట్ కాకుండా ఒక సెకండ్ ఉండు, ఫోటో తీసుకున్నాక మళ్ళీ
తిరిగి రా, ముందుకు పోకండి మీరు.
కొద్దిగా.
నీకుమా ఇది?
బాగున్నారా?
మీ ప్లేట్. సరే సరే.
ఉండు ఉండు, నాన్న ఉండు.
ఓకే.
చూడు.
లాంగ్ తల్లి ఉంటే వాళ్ళు.
లాంగ్ అంటే నే- ఒకటి.
ఆయన మాట్లాడలేకున్నాను. నీకుమా?
చేస్తా ఇంకా చేయలే.
కదా?
నిమిషం.
చల్లనం చెప్పు.
నీకుమా?
ఇదేస్తా.
ఇక్కడ ఇక్కడ.
ఆ, ఆయన
తీసినాలే.
ఇక్కడికి రా అన్న.
అన్నం పెడతా తీదా తెల్లని వచ్చినా.
సుబ్బారెడ్డి
సుబ్బరాయుడు.
మళ్ళీ తినెళ్ళి మళ్ళీ ఏం కావాలో పెడతాం.
దేనికి దేనికి సేకరణ?
ఈరోజు కీర్తిశేషులు కంచి వెంకటేశులు కంచి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం సందర్భంగా శ్రీ కంచి గోపికృష్ణ గారు, శ్రీ కంచి సురేంద్రనాథ్ గారి సహకారంతో చౌడమ్మ ఆశ్రమం నందు చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు మిగతా సభ్యులు అందరు కలిసి చౌడమ్మ ఆశ్రమం నందు భోజన వసతి ఏర్పాటు చేశారు. వారికి కృతజ్ఞతలు. ఆరోగ్యము, ఆయుష్, సుఖ సంతోషాలను చేకూర్చాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. వెంకట సుబ్బయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
ఓకే.
మా మిత్రుడు తి- తిరుమల టింబర్ డిపో అధినేత కంచి గోపికృష్ణ, శ్రీ సాయి సూర్య డెవలపర్స్ అధినేత కంచి సూర్య సురేంద్రనాథ్ సూరి గారి తండ్రి పెద్దలు ఆ, తిరుమల టింబర్ డిపో వ్యవస్థాపక అధ్యక్షులు వ్యవస్థాపకులు ఆ, తిరుమల కీర్తిశేషులు తిరుమల వెంకట సుబ్బయ్య గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ చ- కడప సబ్ జైలు సమీపంలోని ఆ, చౌడమ్మ వృద్ధాశ్రమంలో అన్నదానం, వృద్ధులకు అన్నదానము, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, ఆయన పేరు మీద సేవా కార్యక్రమం ఇవ్వద్దు చేయడం జరిగింది. వాళ్ళ కుమారులు కంచి గోపీకృష్ణ, సురేంద్రనాథ్ సహకారంతో ఈ కార్యక్రమం జరి- జ- నిర్వహించడం జరిగింది. ఆయన ఆత్మశాంతికై ఇక్కడ అన్నదాన కార్యక్రమం, దుప్పట్లు కం- పంపిణీ కార్యక్రమం పేదలకు నిర్వహించడం జరిగింది. ప్రతి ఏటా ఆయన సేవ ఆయన పేరు మీద సేవా కార్యక్రమాలు శ్రీ సాయి యువజన సేవా సంఘం మల్రెడ్డి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా నిర్వహి భవిష్యత్తులో నిర్వహిస్తామని ఈ సమా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఆయన పేరు మీద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఆయన క- తిరుమల కీర్తిశేషులు వెంకట సుబ్బయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని ఈ భగవంతుని ఆ- కోరుకుంటూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనసారా కోరుకోవాలని ప్రార్థిస్తున్నాను. ఆయన ఆత్మశాంతి కోసం రెండు నిమిషాలు మౌనం పాటిస్తున్నాను.